Andhra pradesh లో ఎన్నికలు మరికొద్ది రోజుల్లో దగ్గర పడుతున్న నేపథ్యంలో సర్వేలు పుట్టుకొస్తుంటాయి. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ఈ పార్టీకి ఇక్కడ ఇన్ని సీట్లు వస్తాయి, ఆ పార్టీకి ఇక్కడ ఇంత మెజార్టీ రావచ్చు అని ఒక అంచనా ప్రక్రియ, ఒక శాంపుల్స్ సేకరణ ద్వారా వాళ్ళు తెలుసుకున్న కొన్ని అంశాలను జతకట్టి వాళ్ళు సర్వే రూపంలో చెప్తుండడం జరుగుతుంది. అయితే తాజాగా జన్మత్ పోల్స్ ఒక సంచలన సర్వేనైతే విడుదల చేయడం జరిగింది andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే లోక్సభలో పదిహేడు నుంచి పంతొమ్మిది సీట్లు అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తాయని, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి నాలుగు నుంచి ఐదు లోక్సభ స్థానాల్లో గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటూ జన్మత్ పోల్స్ ఈ సర్వే లెక్కలు చెప్పింది. గతంలో జన్మత్ పోల్స్ లోక్సభలో అధికార పార్టీకి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. ఇప్పుడు కాస్త ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీకి కొన్ని తగ్గుతాయని చెప్పడం జరిగింది. ఇక అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎన్ని స్థానాల్లో వస్తుంది, అలాగే గెలుపు ఎవరిది? ఇక్కడ andhra pradesh ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అసెంబ్లీ స్థానాలు నూట పదకొండు టు నూట పదమూడు స్థానాలతో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారం చేజక్కించుకుంటుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు అంటూ జన్మత్ పోల్స్ వ్యాఖ్యలు చేసింది సర్వే. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా వస్తే యాభై రెండు నుంచి యాభై నాలుగు స్థానాల్లో గెలిచే ఛాన్సే ఉంది. అల్టిమేట్గా కూటమిలు కూడా పనిచేయవు, jagan ముందు మరోసారి విజయం జగన్దే అనేది క్లియర్గా వీళ్ళు చెబుతున్నారు.
Jagan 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 Jagan. మా గుండెల నిండుగా నువ్వే, మా పల్లెకు పండుగ నువ్వే, మా నమ్మకమే నువ్వే.
ఇక తెలంగాణలో ఎన్నికలకు ముందు కూడా జన్మత్ పోల్స్ ఇచ్చిన సర్వే హండ్రెడ్ పర్సెంట్ నిజమైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది అని వాళ్ళు ముందే చెప్పారు, చెప్పినట్టుగానే జరిగింది. అచ్చం వాళ్ళు చెప్పిన కొద్దో గొప్ప స్థానాలు గిన్నె వస్తాయి అనుకున్నారు, ఖచ్చితంగా ఆ స్థానాలకు దగ్గరగానే కాంగ్రెస్ గెలవడం, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని కూడా జన్మత్ పోల్స్ ఎన్నికలకు ముందే చెప్పడం జరిగింది, చెప్పినట్టుగా జరిగింది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అధికార పార్టీ వైసీపీ ఘన విజయం సాధిస్తుంది. నూట పదకొండు నుంచి నూట పదమూడు స్థానాల్లో మెజార్టీతో jagan గెలుస్తారు, మంచి అధికారంలోకి రాబోతుంది అయితే jagan ప్రభుత్వమే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. అయితే నెల నెల వీళ్ళ సర్వేలు చేస్తున్నారు. ఎందుకంటే వేవ్స్ చాలా వేగంగా మూవ్మెంట్ ఉన్నాయి కాబట్టి. ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ అసలు ఏ అభ్యర్థులనే ప్రకటించలేదు. ఎక్కడి నుంచి ఎవడు నిలబడతాడు, టీడీపీకి అవకాశం ఉంటుందా, జనసేనక? ఈ అభ్యర్థుల ప్రకటన అనంతరం మరో మరింత వైసీపీకి ప్లస్ అయ్యే ఛాన్స్ కనబడుతుంది. ఇక్కడ నూట పదకొండు నుంచి నూట పదమూడు సీట్లు అని చెబుతున్నాం కదా, దీంట్లో కాస్తో కూస్తో మరింత పెరిగి అల్టిమేట్గా నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు jagan ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీకి రావచ్చు. ఇక మిగతా ముప్పై ఐదు నుంచి నలభై రెండు మధ్యన టీడీపీ జనసేన కూటమికి రావచ్చు. ఇతర ఇతరవన్నీ కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఈ Janmat Polls Survey ద్వారా క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి.
Jagan, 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 Jagan.